T20 ప్రపంచ కప్ 2026లో పాల్గొనే భారత జట్టు నుంచి తనను తప్పించడంపై team India one day captain Shubman Gill స్పందించాడు. తనపై వేటు వేస్తూ సెలెక్టర్లు తీసుకున్న నిర్ణయాన్ని గౌరవిస్తానని పేర్కొన్నాడు. కాగా, ఆసియా T20 cup 2025 ద్వారా గిల్ అంతర్జాతీయ టీ20లో పునరాగమనం చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో అభిషేక్ శర్మకు విజయవంతమైన ఓపెనింగ్ జోడీగా ఉన్న సంజు శాంసన్ను తప్పించి అతడు స్థానంలో గిల్ను ఓపెనర్గా పంపారు. అయితే వరుస మ్యాచ్ల్లో ఈ కుడిచేతి వాటం బ్యాటర్ విఫలమయ్యాడు. గత 20 ఇన్నింగ్స్లో అతడి ఖాతాలో ఒక్క టీ20 హాఫ్ సెంచరీ కూడా లేకపోవడం ఇందుకు నిదర్శనం. అయినప్పటికీ సౌతాఫ్రికాతో ఇటీవల స్వదేశంలో జరిగిన టీ20 సిరీస్ గిల్ తొలి మూడు మ్యాచ్ల్లో కొనసాగించారు. ఇక్కడ అతను విఫలమయ్యాడు. అనంతరం పాదం నొప్పి కారణంగా సఫారీ జట్టుతో నాలుగో టీ20, ఐదో టీ20 దూరమయ్యాడు. ఈ క్రమంలో ప్రోటీస్ ఐదో టీ20లో ఓపెనర్గా తిరిగి వచ్చి సంజు శాంసన్ మరోసారి సత్తా చాటాడు. ఫలితంగా గిల్కు పెద్దపీట వేస్తూ సంజుకు అన్యాయం చేశారనే విమర్శలు మరోసారి తెర మీదకు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ అనూహ్య నిర్ణయం తీసుకుంది. టెస్టు, వన్డే జట్ల కెప్టెన్, టీ20 జట్టు వైస్ కెప్టెన్ అయిన గిల్ను ప్రపంచకప్ జట్టు నుంచి తప్పించింది. ఊహించని రీతిలో భవిష్యత్ కెప్టెన్పై వేటు వేసి అక్షర్ పటేల్ను సూర్యకుమార్ యాదవ్ డిప్యూటీగా నియమించారు. ఇక భారత జట్టు ప్రస్తుతం సొంతగడ్డపై న్యూజిలాండ్తో పరిమిత ఓవర్ల సిరీస్ బిజీ కానుంది. జనవరి 11 నుంచి ఇరు జట్ల మధ్య వన్డే సిరీస్ మొదలు కానుంది. Team India one day captain Gill మీడియాతో మాట్లాడాడు. ఈ సందర్భంగా టీ20 జట్టులో చోటు కోల్పోవడంపై ప్రశ్న ఎదురైంది. ఇందుకు స్పందిస్తూ, సెలెక్టర్ నిర్ణయాన్ని నేను గౌరవిస్తాను. టీ20 ప్రపంచ కప్ టోర్నీలో భారత జట్టుకు ఆల్ the best. నా తలరాతలో రాసి ఉన్న దాన్ని బట్టే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. నాకు దక్కాల్సిన వాటి గురించి నుదిటి రాతలో రాసి ఉంటే నా నుంచి దానిని ఎవరూ దూరం చేయలేరు. నన్నెవరూ ఆపలేరు. ప్రతి ఒక్క ఆటగాడు ఎల్లప్పుడూ దేశం కోసం ఆడతాడు. అత్యుత్తమ ప్రదర్శనలు ఇవ్వాలని కోరుకుంటాడు. నేను కూడా అంతే. అయితే సెలెక్టర్లే అంతిమ నిర్ణయం తీసుకుంటారు అని శుభ్మన్ గిల్ పేర్కొన్నాడు.